హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే కిర్నీకాయతో జ్యూస్ చేయబోతున్నాను. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. ఇక మా పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక జ్యూస్ చేసి మమ్మీ అంటారు. ఇక వాళ్ళ కోసం అయితే ఈ రోజు అయితే kirinikaya juice చేసేస్తున్నాను. ఈ కిర్నీకాయలు కూడా తెచ్చి 3-4 డేస్ అయింది, బాగా ఎక్కువ పండిపోయాయి. ఇవి తినడం కంటే ఇంకా జ్యూస్ గానే బాగుంటుందని అయితే ఇలా చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే హోల్సేల్ గా 100 రూపీస్ కి 3 to 4 kgs ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఎక్కువ కాయలు వస్తాయి కదా. ఇక 2-3 డేస్ అయితే బాగా పండిపోతుంది అనమాట. ఇలా పండిన kirinikayalతో ఇంకేమైనా రెసిపీ చేస్తారేమో నాకైతే కామెంట్ చేసేయండి. ఇక ఇలా కట్ చేసుకున్న పీసెస్ ని మిక్సీ జార్ లోకి తీసేసుకొని పాలు వేసుకొని, అలాగే తీపి కోసం షుగర్ వాడకుండా నేనైతే హనీ వేసుకున్నాను, మీరు షుగర్ అయినా వేసుకోండి. ఇక ఐస్ క్యూబ్స్ వేసుకొని ఫైన్ గా గ్రైండ్ చేసేసుకొని మన జ్యూస్ అయితే రెడీ. గ్లాస్ లోకి సర్వ్ చేసుకొని తాగేసేయమే. ఫైనల్ గా సమ్మర్ లో మనం మిస్ అవ్వకుండా ఖచ్చితంగా తీసుకునే సబ్జా సీడ్స్ అయితే యాడ్ చేసేసి, మీరు ఈ సమ్మర్ లో ఎలాంటి డ్రింక్స్ ట్రై చేశారో నాకైతే కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.